వటవృక్షంపైనే కుటీరం. ఆ గ్రామంలో ఒకప్పుడు రోడ్డు ప్రమాదాలతో మరణించేవారంట. ఏదో ఒక వ్యాధితో బాధపడుతూ చివరికి మృత్యువుడికి చేరేవారని తెలియజేస్తున్నారు. ఈ భగవంతుడు కరుణించాడో ఏమో గాని తమ గ్రామానికి ఉమర్ అలీషా విచ్చేసి ఆ ఆపద నుంచి సంరక్షించారని పలువురు తెలుపుతున్నారు. ఇది చూడాలంటే పశ్చిమ ఏజెన్సీలో బుట్టాయిగూడెం మండలం చీమలవారిగూడెం వెళ్లాల్సిందే. ఆనాటి వైభవం గురించి ఉమర్ అలీషా వంటి మత బోధకులు చేసిన గొప్ప విషయాలను గురించి కథలు కథలుగా చెబుతుంటారు. అందరినీ సంరక్షించాలని, ప్రతి ఒక్కరిని పైనుంచి కిందకు చూస్తూ రక్షణ కల్పించే విధంగా వటవృక్షంపైనే చిన్నపాటి కుటీరం ఏర్పాటు చేసి పంచమ పీఠాధిపతి మొహయుద్దీన్ బాద్షా చిత్రాలను ఏర్పాటు చేశారు. పరిసర ప్రాంతాల గ్రామాలను సైతమే కాకుండా దారి పొడవునా వెళ్లే ప్రతి ఒక్కరూ ఆ వటవృక్షం దగ్గరకు వచ్చేసరికి శిరస్సును పైకెత్తి స్వామివారిని దర్శించుకుంటారని, పైనుంచే స్వామివారు ఆశీర్వాదం పొందే విధంగా ఏర్పాటు చేశారని తెలిపారు. వటవృక్షం ఓడల మధ్యలో కుటీరంను నిత్యం వేలాది మంది భక్తులు దర్శిస్తుంటారు. వటవృక్షం కింద భాగంలో ఏర్పాటు చేసిన ఆనాటి మాదిరిగా ఉండే కుటీరంలో పంచపీఠాధిపతి మొదలు కానీ నేడు లక్షలాది మంది భక్తులకు ఆరాధ్య దైవంగా ఉన్న నవమ పీఠాధిపతి బ్రహ్మశ్రీ డాక్టర్ ఉమర్ అలీషా చిత్రాలను ఏర్పాటు చేశారు. కన్నాపురంకు చెందిన కట్టా లక్ష్మి ప్రోద్బలంతో ఉమర్ అలీషా వంటి సద్గురువుల ఆశీస్సులతో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు అవకాశం ఉన్నప్పుడల్లా స్వామివారి సత్సంగం చేస్తున్నారు. షష్టమ పీఠాధిపతిగా డాక్టర్ ఉమర్ అలీషా ఆనాడు మహాత్మా గాంధీతో పాటు శాసనసభకు సైతం వెళ్లినట్లు తెలియజేశారు. మహాకవిగా ఎందరికో మార్గదర్శకంగా నిలిచారు. సప్తమ పీఠాధిపతిగా శ్రీ మొహయుద్దీన్ బాద్షా బోరుబాకలో తపస్సు చేసి పిఠాపురం బోరుబాలో సైతం ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. తుని, భీమిలి, పిఠాపురం, రాజమండ్రి, చీమలవారిగూడెం గ్రామాలను కలిపి పంచరామాలుగా పిలుస్తుంటారు. తణుకు మండలం రేలంగకి చెందిన పోలిశెట్టి ధనలక్ష్మి సూర్యారావు దంపతులు ఆశ్రమానికి విచ్చిన భక్తులకు ఆశ్రమ నిర్వహణ గురించి తెలియజేస్తున్నారు. తన కుమారుడికి ఆరోగ్యం బాగుంటే స్వామివారి ఆశ్రమానికి ఎకరం పొలం ఇస్తామని మొక్కుకోవడంతో నవమ పీఠాధిపతి ఉమర్ అలీషా ఆశీస్సులతో మృత్యువు నుంచి బయటపడటంతో అన్నట్లుగానే ఎకరం స్థలాన్ని దానంగా ఇచ్చారు. ప్రస్తుతం ఆ ప్రాంతంలోనే చిన్నపాటి రేకుల షెడ్లో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసిన కార్యక్రమాలు సాగిస్తున్నారు. చీమలవారిగూడెంలో కుల మతాలకు అతీతంగా స్వామివారి పూజలు నిరంతరం కొనసాగుతూ నిర్వహిస్తున్నట్లు డాక్టర్ పార్థసారథి తెలిపారు.
డాక్టర్ పార్థసారథి అండి, కన్నాపురం గ్రామవాసిని. ఈ పిఠాపురంలో ఉన్నటువంటి విద్యా ఆధ్యాత్మిక మానవతా దేవాలయం ఉంది. ఆ పీఠంలో ఒక సభ్యుడిగా నేను కొనసాగుతున్నాను. ఇక్కడ ముఖ్యంగా మా కన్నాపురానికి 2-3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చీమలవారిగూడెం ఆ డెవలప్మెంట్ గురించి చెప్తాను. ఈ చీమలవారిగూడెం అనేది పూర్తిగా గిరిజన గ్రామం. అక్కడ ఒకప్పుడు జనాలు ఒక అంతుపట్టని వ్యాధితో వాళ్ళు సతమతం అవుతున్న సందర్భంలో అనేక వైద్యాలు చేయించుకున్నారు. అటు నాటు వైద్యాలు ఏంటి, మన ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గర వైద్యం తీసుకున్నా కానీ వాళ్ళకి ఆ వ్యాధుల నుంచి ఎవరు కూడా బయటపడలేదు. అనుకోకుండా కన్నాపురంలో ఒకసారి పిఠాపురం ఈ స్వామి డాక్టర్ ఉమర్ అలీషా గారు పర్యటించిన సందర్భంలో వాళ్ళందరూ కూడా స్వామిని దర్శించుకోవడం కోసం వచ్చిన తర్వాత ఆ స్వామి ప్రసంగం విని ఆయన దగ్గర ఆశీస్సులు తీసుకుని తర్వాత ఆయన మంత్రించినటువంటి వీళ్ళందరినీ కూడా ఆశీస్సులతోటి బ్లెస్ చేయడంతో వాళ్ళకి మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యంగా వాళ్ళు కులాసా ఫీల్ అయ్యారు. అక్కడి నుంచి కూడా వాళ్ళకి వ్యాధులు అనేవి కూడా పటాపంచలు అయిపోయాయి. వాళ్ళ పూర్తి విశ్వాసంతో ఈ చీమలవారిగూడెంలోనే మనం ఆశ్రమం ఒకటి డెవలప్ చేసుకుందాం అనే ఉద్దేశానికి వచ్చారు. అదే టైంలో ఆ చీమలవారిగూడెంలో ఎంపీటీసీ అని చెప్పేసి గాలి దుర్గమ్మ అని ఒక ఆమె ఉన్నారు. ఆమె కూడా బాగా ఈ మహత్తరమైన కార్యక్రమాలు చూసి ఆవిడకున్న ఎకరం స్థలం ఈ చీమలవారిగూడెంలో ఈ కుటీరం అది నిర్మించి ఇక స్వామి శ్రేయస్సు చేసుకోవడానికి ఒక ఆశ్రమంలో నిర్మిద్దామని చెప్పేసి విరాళంగా ఎకరం స్థలం ఇవ్వడానికి ఆవిడ అభిమతిని తెలియజేశారు. ఆమె పెద్ద కొడుకు చీమల వెంకటేష్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. ఆయన లారీ యాక్సిడెంట్లో almost he is no more అనుకున్న టైంలో స్వామి ఆశీస్సులతోటి అతను బతికి బట్టగట్టాడు. ఈ సందర్భంలో వెంటనే ఆమె ఆ కొడుకు ద్వారా ఆమెకు ఉన్నటువంటి ఎకరం స్థలం కూడా డొనేట్ చేసేసింది. అక్కడే ఆశ్రమం అనేది నిర్మించబడింది. తరువాత అక్కడ ఒక పెద్ద వటవృక్షం ఉంది రోడ్డుకి పాయింట్లో. దాని మీద ఐదో పీఠాధిపతి మొహిద్దీన్ బాషా గారి విగ్రహం పెట్టి ఒక కుటీరంలో కట్టి ఆ భక్తులు వచ్చి వెళ్ళి అక్కడ పూజ చేసుకుని వెళ్ళడానికి అనుకూలంగా అది నిర్మించడం జరిగిందండి. ఇదంతా కూడా ఏంటంటే ఆధునిక మతాతీత దేవాలయంగా పేరు పొందిందండి. ఇక్కడ కులం లేదు, మతం లేదు, భేద లేదు, ధనిక లేదు, పిల్ల లేదు, పెద్ద లేదు, అందరూ సమానంగానే ఇక్కడ భావించబడతారు. తరువాత ఈ చీమలవారి గుడాన్ని దాటి ఒక 18-20 కిలోమీటర్లు, 30 కిలోమీటర్ల దూరంలో గడ్డపల్లి అనే గ్రామం ఉంది. That is the end point of మన పశ్చిమ గోదావరి జిల్లా అనమాట అండి. అక్కడ నుంచి కూడా ఈ కొండ ప్రాంతపు గిరిజనులందరూ కూడా ఈ స్వామి ఆశీస్సులతోటి ప్రతి గ్రామం నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు. తర్వాత ఎత్తైన స్థానంలో స్వామి ఈ ఐదో పీఠాధిపతి యొక్క విగ్రహం పెట్టడం ఉద్దేశం ఏంటంటే, ఈ అడవి మార్గాన వెళ్ళే వాళ్ళందరికీ కూడా స్వామి ఎత్తైన ప్రదేశంలో ఉండి అందరినీ ఆశీస్సులు పొందుతారు అనేటువంటి ఒక భావన ఉంది. ఇక్కడే ఒక ఆశ్రమం కూడా నిర్మించడం జరిగింది. ఇక్కడ సేవా కార్యక్రమాలు కూడా అనేకమైనవి జరుగుతున్నాయండి. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా స్వామి ఆశీస్సులతో పిఠాపురం స్వామి ప్రస్తుతం నవం పీఠాధిపతి డాక్టర్ ఉమరాలి షా స్వామి వారి ఆశీస్సులతో జరుగుతున్నా కానీ కార్యక్రమాలన్నీ కూడా రూపకల్పన చేస్తున్నది కన్నాపురంలో కట్టా లక్ష్మి అని ఒక ఆమె ఉందండి. ఆమె తన వివాహాన్ని కూడా చేసుకోకుండా ఈ కార్యక్రమాలతోటి పూర్తిగా జీవితాన్ని గడుపుతూ ఈ కార్యక్రమాలకు అసలు మొత్తం ఆవిడ టోటల్ లైఫ్నే సాక్రిఫైస్ చేస్తున్న గర్ల్ అండి ఆమె. ఇక్కడ కుట్టు సెంటర్ తను స్వతసిద్ధంగా నడిపి కొన్ని వందల, సుమారు ఒక 1000 మంది ఉంటారేమో మహిళలకి కుట్టులో నైపుణ్యాన్ని పొందేలాగా తీర్చిదిద్దారు. పండగలు వస్తే వంటలు చేయించడం, ఆ వంటలు అమ్మడం, వాటి ద్వారా ఆ గిరిజన గ్రామ ప్రజలకి జీవనోపాధి కల్పించడం, పచ్చళ్ళు ఇలాగా అన్నీ తయారు చేయడం ఒక ఎత్తు అయితే, విస్తరాకుల పరిశ్రమ కూడా ఈమె చేయించడం, ఈ గిరిజన గ్రామంలో బిస్కెట్లు వగైరా ఈ సిరైల్ ఫుడ్స్ తోటి చిరుధాన్యాలతోటి చేయించడం, వాటిని వాళ్ళతోటి అమ్మించడం, ఆ డబ్బుతోటి వాళ్ళకు ఉపాధి కలిగేలాగా కార్యక్రమాలన్నీ కూడా ఈ కట్టాలక్ష్మి ఆధ్వర్యంలో స్వామి ఆశీస్సులతో జరుగుతున్నాయండి. అంతేకాకుండా మన ఏలేరుపాడు ఏరియాలో మొన్న రీసెంట్గా 2-3 నెలల క్రితం వచ్చిన వరదలకి ఊర్లు ఊర్లు కొట్టుకుపోయినాయి, అందరికీ తెలిసిన విషయమే. అక్కడ కూడా సోషల్ సర్వీస్ ఎన్నో దుప్పట్లు, రగ్గులు, బట్టలు పంచడం కూడా జరిగింది ఈ స్వామి కార్యక్రమాల రూపంలో. అన్నిటికీ కూడా ఇక్కడ ఈ ఏరియాలో బాధ్యత వహించి చేస్తున్నది కట్టాలక్ష్మి. ఆమె చక్కగా చేస్తుంటారు. ఏమన్నా ఇబ్బందులు వచ్చినా సలహాలు కావాల్సిన మమ్మల్ని సంప్రదిస్తూ ఉంటారు. అందరూ కలిపి చేస్తున్నాము. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రజలకు ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి తరచు ఈ మెడికల్ క్యాంపులు కూడా రన్ చేయడం, ఫ్రీ మెడిసిన్స్ ఇవ్వడం, ఇక్కడ ఎవరికన్నా ఇబ్బంది పడుతుంటే వాళ్ళని తిరిగి ఆ స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళడంలో కూడా కట్టాలక్ష్మి గారు ప్రధాన భూమిక వహిస్తున్నారు. ఇంకొక విషయం ఇక్కడ చెప్పుకోవాలండి. చీమలవారిగూడెంలో ప్రతి ఇంటికి ఒక సభ్యుడిగా సుమారుగా 40-50 గృహాలు ఉన్నాయి. వాళ్ళు 50 మంది వచ్చి ఈ ఆశ్రమాన్ని మంచి చెడ్డలు చూస్తూ ఉంటారు. ఇక్కడే గాలి అన్నిక వెంకటస్వామి అని ఒక అతను ఉన్నాడండి. అతను రాక్షస కృపుల్లాగా ఒళ్ళంతా కూడా బాహ్యరూపం అసలు చాలా జుగుప్సగా తయారైపోయింది. ఎన్నో మందులు వాడారు. అతను ఈ పరిసరాల్లో చూడని డాక్టర్ అంటూ లేడు, స్కిన్ స్పెషలిస్టులు ఏంటి, అందరు స్పెషలిస్ట్ని చూసినా కానీ ఎక్కడ మందులు వాడినా నయం కాలేదు. చివరికి స్వామి ఆశీస్సులతోటి, స్వామి ఇచ్చిన మందులతోటి అతను పూర్తిగా ఆరోగ్యవంతుడిగా ఉన్నాడు. ఇది ఒకటి ప్రధాన.